శ్రీమాత్రే నమః. ఏది పారాయణం చేస్తే సకల శుభాలు కలుగుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి?
ఏది పారాయణం చేస్తే సకల కోరికలు నెరవేరుతాయో తెలుసా? దీని గురించి మనం ఇప్పుడు చర్చించుకుందాం. అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ అని స్త్రీశక్తికి పేరు. ఆ అమ్మను ఏ పేరున పిలిచినా పరవశించిపోతుంది, బిడ్డను ఆదుకుంటుంది, కోరిన కోరికలను తీరుస్తుంది. ఆ పెద్దమ్మ ఎరుపు రంగు దుస్తులు కట్టుకొని ప్రేమమయ చూపులు కలిగి పాశము, అంకుశం, పుష్పం, చెరుకుగడను నాలుగు చేతులలో ధరించి అనిమాతి సిద్ధులను కలిగిన శివుని భార్య అయిన భవానీయే లలిత. రావణుని చంపాలంటే ఆదిత్య హృదయం పారాయణం చేస్తేనే సాధ్యం. ఆ మహామంత్రాన్ని శ్రీరాముడికి చెప్పిన వారు అగస్త్య మహాముని. అటువంటి అగస్త్య మహాముని ఆత్మతత్వమును తెలుసుకోవాలనుకుంటాడు. ఆ విషయం ఎంత త్వరగా తెలుసుకుంటే జీవుడు అంత త్వరగా పరమాత్మను చేరుకుంటాడు. జనన మరణ జంజాటం నుండి తప్పించుకోగలుగుతాడు. అందుకుగాను అగస్త్య మహాముని శ్రీ లలితామాతను స్మరించేందుకు నామతారకమును అనుగ్రహించవలసిందిగా హయగ్రీవుడు అనే మహామునిని కోరుతాడు. ఏ పేరున పిలిచినా ఆ తల్లి పలుకుతుందో ఆ పేర్లన్నీ హయగ్రీవుని అశ్వకంఠముతో ఆశువుగా వస్తాయి. ఈ నామ సహస్రమే లలితా సహస్రం. ఇవి వేయి నామాలు. ఇందులో కామాక్షి, పార్వతీదేవి, దుర్గామాత, మహాకాళి, సరస్వతీదేవి, భవానీమాత, నారాయణి, కళ్యాణి, శ్రీ రాజరాజేశ్వరి, మహాత్రిపుర సుందరి, వైష్ణవీదేవి, మహేశ్వరి, చండికాదేవి, విశాలాక్షి, గాయత్రీదేవి అనేక దేవీ రూపాలు కనపడతాయి. శ్రీ లలితా సహస్రనామములు కేవలం స్తోత్రం కాదు, ఇది గొప్ప శాస్త్రం, గొప్ప ప్రమాణం. ఈ వేయి నామాలు నూట ఎనభై మూడు శ్లోకములతో చెప్పబడినవి.
ఈ శ్రీమాత అను నామముతో మొదలయ్యి లలితాంబిక అను నామముతో పూర్తవుతుంది. విడివిడిగా చదివితే మాత్రం ఓం శ్రీమాత్రే నమః అని చదవాలి. అర్థం తెలుసుకునే చదవాలి. అలా వీలు కానప్పుడు నామజపం వలె చదవాలి. ఎలా చదివినా భక్తితో చదివితే కోటి జన్మల పుణ్యం వస్తుంది. శ్రీమాత ఈ నామంతో మొదలవుతుంది. ఈ నామము వివరణ ఇవ్వబడుతున్నది. శ్రీమాత శ్రీదేవి మాతృమూర్తి అయి సృష్టికి కారకురాలైనది. తల్లి, తండ్రి, గురువు రూపంలో ఉన్నది. శ్రీ అంటే లక్ష్మి. మా అమ్మ లక్ష్మియే మాతృ సహజమైన మమకారం అందిస్తుంది. ప్రేమతో కూడిన కాఠిన్యం ప్రదర్శిస్తూ సమస్త ప్రాణికోటిని సరిదిద్దుతుంది. ప్రతి నామము ఒక మంత్రం. ఈ నామములు చదివితే వచ్చే ఫలితం క్లుప్తంగా తెలుసుకుందాం. జీవితం తరిస్తుంది, అపమృత్యు బాధ పోతుంది, ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, సర్వపాపాలు తొలగిపోతాయి. ఇంతకు మించిన ఆనందం మరొకటి ఉండదు. అందుకే శ్రీ లలితా సహస్రనామాలు భక్తితో, శుచితో యమానుసారం చదివిన, పారాయణం చేసిన, శ్రవణం చేసిన అఖండ ఫలితం వస్తుంది. అయితే లలితా సహస్రనామ పారాయణం చేసేటప్పుడు కొన్ని నిబంధనలు తప్పక పాటించాలి. దీనిలో ఏకాక్షరి, ద్వి ఇలా పదహారు అక్షరాల వరకు ఉన్న నామాలు ఉన్నాయి. వాటి ఉచ్చారణ తప్పులు లేకుండా పలకాలి, లేకుంటే దోషాలు కలుగుతాయి. ఏదేమైనా భక్తితో శ్రీ లలితా సహస్రనామ పారాయణం చేస్తే సకల శుభాలు కలుగుతాయి, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది.
శ్రీమాత్రే నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.